నువ్వే నన్ను దారి తప్పకుండా కాపాడు. ఇహదిన సిరాతల్ ముస్తకీం, నన్ను సన్మార్గ భాగ్యాన్ని నాకు అనుగ్రహించు. అర్థమవుతుందా? యుగ పురుషులు ఋషీశ్వరులు నడిచినటువంటి దారిలో నన్ను నడిపించు. అర్థమవుతుందా? అని దైవాన్ని నువ్వు స్ట్రెస్ అంతా, నీ మైండ్లో ఉన్నటువంటి ఒత్తిడి, మానసిక ఒత్తిడి అంతా దూరం చేసుకొని మనస్సుతోని దైవానికి దగ్గర అవ్వటమే నిజమైన భక్తి. ఇంకా నీకు రోగం ఏడొస్తుందండి? నువ్వు తినే ఆహారం కొంచెం మంచిగా ఉంటే కక్కుర్తిగా తినొద్దని చెప్పాడు. పొట్టని 3 భాగాలు చేయాలి, జీర్ణాశయాన్ని 3 భాగాలు చేసి ఒక భాగం గాలికి వదిలేమన్నాడు, ఒక భాగం నీళ్లు, ఒక భాగం ఆహారం, 3 భాగాలు చేసి మనం ఏం చేస్తాం? గాలిది కూడా ఆహారంతో నింపేస్తాం, నీళ్ళది కూడా ఆహారంతో నింపేస్తాం, బిర్రుగా తింటాం. ఏదైనా మంచి కూర అయితే గొంతులో ఎలి పెడితే ఏడకందిద్దాం అన్నట్టు తింటాం. ఇక రోగం రాకుండా ఎలా ఉంటుంది? కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని నియమాలు ఉన్నాయి. ఖురాన్ హదీసుల ద్వారా, ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా, వేదాల ఉపనిషత్తుల ద్వారా నువ్వు ఎలా తినాలి, ఎలా కూర్చోవాలి అన్నీ కూడా నియమాలు ఇచ్చేసాడు ఆయన. ఆ నియమాలు దేవుడు ఎవరో తెలియదు, దేవుడిచ్చిన నియమాలు తెలియదు. మన ఇష్టానుసారం చేద్దాం అనుకుంటున్నాం, అదే మన కర్మ దాపురించి ఇన్ని అనారోగ్య పరిస్థితులకి, ఇంత కల్లోల పరిస్థితులకి, ఇంత విద్వేషాలకి, ఇంత రాగద్వేషాలకి, నాది గొప్ప, నాది గొప్ప, నాది గొప్ప. ఏంది, నీకేమన్నా 4 కాళ్ళు ఉన్నాయా? పోనీ నీకేమన్నా 4 కళ్ళు ఉన్నాయా? నీకు 2 కళ్ళే ఉన్నాయి, నాకు 2 కళ్ళే ఉన్నాయి. నిన్ను సృష్టించినోడు ఆయనే, నన్ను సృష్టించినోడు ఆయన. మన ఇద్దరి మధ్య సిచ్చు పెట్టి ఏదో లబ్ధి పొందుదాం అనుకున్న వాళ్ళ మాయా వలలో మనం పడొద్దు. అందరం ఒకటే, అవునా కదా? నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తేడాలు ఉన్నాయా? ఏం లేవు. మానసిక పరిశుభ్రత, ఆ తర్వాత నువ్వు తల నేల కానిస్తావు. నీ శరీరంలో పెద్ద ముఖ్యమైన పార్టీ తల తీసుకొచ్చి అక్కడ తల ఆనిస్తున్నావు. నేను నీ ముందు ఒదిగిపోయాను, నీ ముందు సాష్టాంగ పడిపోయాను, నీకు దాసుణ్ణి అయిపోయాను, నీకు దాస్యం చేస్తున్నాను, నీవు తప్ప నా యజమాని ఎవరు లేరు. ఇంకెక్కడ ఉంటుందండి రోగం? ఇంకెక్కడ ఉంటుంది రోగం? మా గురుగారు ఆలపాడు ఉద్దన్ సాబ్ గారు, ఆయన 70 సంవత్సరాలు ఎక్కడ కూడా వచ్చాడు, మీకు అందరికీ చాలామందికి తెలుసు. 70 సంవత్సరాలప్పుడు కూడా తహజుద్ నమాజు, రంజాన్లో తరావీ నమాజులు, ఎన్ని ఐసార్లు రుక్కులు సద్దాలు చేశాడు. ఆయన ఎప్పుడు నేర్చుకున్నాడో తెలియదు, కానీ వాళ్ళ తమ్ముడు ఉంటాడు, 50 సంవత్సరాలకే కూర్చోలేడు, లేవలేడు. నమాజ్ చేసిన వాడికి, నమాజ్ చేయని వాడికి జీవితంలో ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటేనే నీ భార్య నీకు విలువిస్తుంది, ఆరోగ్యంగా ఉంటేనే నీ పిల్లలు నీకు విలువిస్తారు. లేకుంటే నువ్వు వాళ్ళకి భారం అవుతావు, నీకు భూమి మీదే బతుకుండగానే నరకం చూపించే వాళ్ళు నీ బంధువులే, నీ ఆత్మ బంధువులే, నీ బద్ధ శత్రువులు అయిపోతారు. చాలా ఇంకేమైనా కావాలా? ఆత్మ బంధువుల్ని బంధువులాగా ఉంచుకోవాలి అంతే. అది నీ చేతిలోనే పెట్టాడు అల్లా తలా. చూడండి ఒకసారి మీరు, మన వాళ్ళు కొద్దిగా ప్రేమ చూపిస్తారు, దాది దాదా నాయనమ్మ తాతయ్య అని, కానీ కోడలు కొడుకు వాళ్ళు చూపిస్తారా? ఒక కొడుకు చూపించాడు ప్రేమ అంటే ఇంకో కొడుకు చూపించాడు, చూపిస్తారా? మీరు పరిశీలించుకోండి. అవన్నీ నేను చెప్పట్లేదు, ఇప్పుడు చెప్పే సమయం లేదు, తర్వాత చెప్పుకుందాం. ఆరోగ్యం ఉంది, మానసిక ఆరోగ్యం ఉంది, అందులోనే అర్థమవుతుందా? అందులోనే మానవ జీవిత పరమార్థము ఉంది.
ఆరోగ్యం పెట్టాడు, మానసిక ప్రశాంతత పెట్టాడు, సమస్తము వశపరిచాడు. నువ్వు నాకు దాస్యం చేస్తే నీకు భూమి మీద ఉన్న డబ్బు, బంగారం, ఏదైతే భూములు, పంటలు అన్నీ తీసుకొచ్చి ఆయన కాళ్ళ ముందు పోసినా దక్కనటువంటి ముక్తిని, జన్నతిని ఆ ఒక్క అణకువ ద్వారా నిన్ను నువ్వు అణిగిపోయి దైవానికి వశం చేసుకునే ఆ యొక్క విధానంలోనే నిన్ను నువ్వు తగ్గించుకొని దైవానికి వశమైపోయేటటువంటి ఆ విధానంలోనే మానవ జీవిత పరమార్థము, మానవ జీవిత సాఫల్యం పెట్టాడు దైవం. కాబట్టి నాది గొప్ప, నేను గొప్ప అనే వాళ్ళకి దూరంగా ఉండండి. మనం అందరం సమానమే. ఇది గ్రంథాల బోధ, ఇది ధర్మం. అర్థమవుతుందా? ఇది మతం కాదు, ఇది ధర్మం. మానవులందరికీ సమంగా ఇచ్చాడు దైవం. కొంతమంది వదిలేశారు, చివరిగా మనకి ఇచ్చి పరీక్షిస్తున్నాడు. వాళ్ళను కూడా మీరు ధర్మంలోకి ఆహ్వానించండి, మతంలో కాదు ధర్మంలోకి ఆహ్వానించండి అని. అర్థమైంది అనుకుంటున్నాను. అందరం కూడా నా పని, దైవం నాకు ఈ పని అప్పచెప్పాడు అని ఎవరికి వాళ్ళు అనుకోండి. జుమ్మాకు వచ్చేటప్పుడు సింగిల్గా రావద్దు, మళ్ళీ చెప్తున్నాను, సింగిల్గా రావద్దు. కనీసం నలుగురిని పిలుచుకొని రండి, పిలవండి. వాళ్ళు వస్తే వచ్చారు, లేకుంటే లేదు. జుమ్మాకి వెళ్తున్నాను, మీరు బయలుదేరే ముందు రేపు జుమ్మా ఒకసారి ఫోన్ చేయండి, వాళ్ళ టెక్నాలజీ వచ్చింది, ఫోన్ చేయండి. మళ్ళీ పొద్దున మీరు స్నానం చేసేటప్పుడు ఒకసారి మెసేజ్ పెట్టండి, వాట్సాప్ పెట్టండి, లేదా కాల్ చేయండి. 2 సార్లు 3 సార్లు చెప్పండి, వస్తున్నా అంటాడు. వస్తున్నా అంటే ఇంకోసారి పిలవండి. నేను రాను, నన్ను పిలవమాకంటే వదిలేయండి. ఆయన కర్మ దేవుడు ఆయన చూసుకుంటారు. తర్వాత ఆయన ఎప్పుడు వస్తాడో, ఏ కష్టం ఇస్తే వస్తాడో, ఏ పరీక్ష పెడితే వస్తాడో ఆయనకి తెలుసు, అలాగే తెలుసు. ఆ రానన్న ఆయనకి తెలుసు, అలాగే తెలుసు.